సో మీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పాలి. మీరు ప్రతిరోజు తాగే కింగ్ఫిషర్ బీర్ రేట్ ఎంతో తెలుసా? యాక్చువల్గా నూట యాభై నుంచి నూట ఎనభై రూపాయలు రెండు వందల వరకు ఉంటుంది. సో నూట యాభై నుంచి రెండు వందల మధ్యలో ఉంటుంది, తెలుసు కదా మీకు అందరికీ. సో ఆ కింగ్ఫిషర్ బీరు తయారు కావడానికి కేవలం ముప్పై రూపాయల ఖర్చు మాత్రమే అవుతుంది. ఆ మిషన్, ఆ హోప్స్, ఆ వాటర్, ఆ మాల్టో, ఆ తయారీ మిషన్ ఖర్చు ఓన్లీ ముప్పై రూపాయలు మాత్రమే. కింగ్ఫిషర్ బీర్ రెండు వందల రూపాయలకు వచ్చే ఒక కింగ్ఫిషర్ బీర్ ముప్పై రూపాయలకు మాత్రమే తయారైపోతుంది, రెడీ అయిపోతుంది. మిగతా పేమెంట్ అంతా ఎందుకు ఎక్కువగా ఉంటుంది అంటే ముప్పై రూపాయల్లో తయారయ్యే బీరు సో రెండు వందలకి ఎందుకు అమ్ముతారంటే, నూట డెబ్బై రూపాయల పైన ఎందుకు అమ్ముతారు అంటే, సో దాని మీద ప్రభుత్వాల గవర్నమెంట్లో excise duty, state duty, VAT వంటివి విధిస్తాయి అన్నమాట. మూడు ఉంటాయి, excise duty, VAT duty, state duty. So కొన్ని స్టేట్లో ఈ ట్యాక్స్ వచ్చేసి ఫార్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ వరకు కూడా ఉంటాయి. సో ఇది తయారైన బీర్ కంపెనీ నుంచి అది డిస్ట్రిబ్యూటర్ వరకు, వైన్ షాప్, బార్ షాప్కి సప్లై చేయడానికి ఆ మధ్యలో ఒక మార్జిన్ ఉంటుంది. వైన్ షాప్కి, బార్ షాప్కి అందిన తర్వాత అవి ఉండే ప్రైమ్ లొకేషన్లో రెంట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి, ఇంకోటి వాళ్ళకి కావాల్సిన లైసెన్స్ ధర కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఒక మార్జిన్ పెట్టుకుంటూ ఉంటారు. ఈ కింగ్ఫిషర్ బ్రాండ్, బడ్వైజర్, హైనికెన్ బ్రాండ్లో తమ ప్రొడక్ట్ని మార్కెటింగ్ చేయడానికి, బ్రాండ్ వాల్యూ పెంచుకోవడానికి ఇంకో కొంత ఖర్చు చేస్తారనమాట. సో ఈ విధంగా ప్రతి దశల్లోనూ ఒక బీర్ ముప్పై రూపాయలకు తయారయ్యే బీర్ ప్రతి దేశంలోనూ ఒక కస్టమర్కి రీచ్ అయ్యే వరకు దాదాపుగా ఎయిటీ పర్సెంట్, సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ వరకు మధ్యలో ఉన్న మార్జిన్ అంతా వీళ్ళు తీసుకుంటూ ఉంటారు అన్నమాట. డిస్ట్రిబ్యూటర్లు, బార్లు, వైన్ షాప్ వాళ్ళు, బ్రాండింగ్ వాళ్ళు, మార్కెటింగ్ వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు, state duty, VAT duty, excise duty, so ఇవన్నీ ఈ ఈ మార్జిన్స్ అన్నీ కలిపి పోగా ఒక బీర్ మాత్రం ముప్పై రూపాయలకే తయారవుతుంది కంపెనీలో. సో మిగతా అంతా ఈ ప్రాసెసింగ్లో సో మార్జిన్ పెట్టుకొని ఈ సప్లై చేస్తూ ఉంటారు అనమాట.